నంద్యాల పట్టణంలో శ్రీ అమ్మవారి శాలలో జయంతి ఉత్సవాలు నిర్వహించారు. నంద్యాల పట్టణంలోని అమ్మవారి శాల ఆవరణం నందు అమ్మవారి జయంతి ఉత్సవాలు మూడు రోజుల పాటు మొదటి రోజు పదిహేను వందల కలశాలతో గంగను గ్రామోత్సవంగా తీసుకొచ్చి అమ్మవారికి అభిషేకాలు నిర్వహించారు. బుధవారం అమ్మవారి జయంతి సందర్భంగా ఆలయంలో అమ్మవారికి విశేష అభిషేకములతో పాటు కుంకుమార్చన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో కుంభాభిషేక మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. అనంతరం హోమం నిర్వహించారు. కార్యక్రమంలో ఆర్యవైశ్యులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
బలిం పుష్టికామో హరామి మయి పుష్టిం పుష్టివదర్దాత స్వాహా. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయో ఓం తదాత్మ.
బోలో వాసవి కన్యకా పరమేశ్వరి మాతకు. వాసవి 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 మాత, వందనాలు తల్లి వైశ్యుల మాత. వాసవి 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 మాత, వందనాలు తల్లి వైశ్యుల మాత.
జై వాసవి. నంద్యాల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి జయంతి సందర్భంగా ఈరోజు ఆర్యవైశ్యులు నూట రెండు గోత్రికులు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క ఆర్యవైశ్యునికి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి జయంతి శుభాకాంక్షలు. ఈరోజు అమ్మవారు సందర్భంగా ప్రతి ఒక్కరికి అమ్మవారి కృప ప్రతి ఒక్క ఆర్యవైశ్యుల మీద ఉండి, యుద్ధం కూడా ఇప్పుడు స్టార్ట్ అయింది, దాంట్లో మనం విజయం పొంది త్వరగా ఎవరికి ప్రజలకు ఆపదలు లేకుండా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఆ అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. జై వాసవి.
నంద్యాల పట్టణంలో గత ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి అమ్మవారి జయంతి ఉత్సవాలు ఈ సంవత్సరం కూడా ఇంకా కొత్తగా, తేజవంతంగా, కొంగొత్తగా జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా గత మూడు రోజుల నుంచి కూడా అమ్మవారికి సంబంధించి ఎన్నో కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మొన్న ఐదో తారీఖు అమ్మవారికి పాలాభిషేకం, అలాగే టెన్త్ క్లాసు ఇంటర్లో ఉత్తీర్ణ అత్యధిక ఉత్తీర్ణత పొందిన వైశ్య విద్యార్థిని విద్యార్థులకు బహుమతి ప్రదానం, నిన్న నవావరణ వ్రతంతో పాటుగా పేద ఆర్యవైశ్య కుటుంబాలకి ఒక కుట్టు మిషను, అలాగే ఒక సైకిల్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఉదయం ఆరు గంటల నుండే అమ్మవారి జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఉదయం జలసేకరణ పోయి రావడము, అలాగే మా అధ్యక్షుల వారిచే పతాక ఆవిష్కరణ, తర్వాత కుంకుమార్చన, అమ్మవారికి విశేష ఫలాలతో, విశేష పూలతో, అలాగే విశేష జలాలతో అమ్మవారికి అభిషేకం జరుగుతూ ఉంది.
ఎందుకు నంద్యాల పట్టణ పరిసర ప్రాంత ఆర్యవైశ్యులందరికీ శ్రీ మాతృశ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి జన్మదిన శుభాకాంక్షలు. గత సంవత్సరం చాలా సంవత్సరాలుగా అమ్మవారి జయంతి ఆత్మార్పణ విభిన్న పద్ధతులతో కొత్త కొత్త ప్రోగ్రాంలతో అమ్మవారి ఆత్మార్పణ జయంతి చేస్తున్నాము. ఈ సంవత్సరము తమిళనాడు నుంచి తెచ్చిన ప్రత్యేక రథంతో అమ్మవారి ఊరేగింపు సాయంకాలం చాలా అద్భుతంగా ఉన్నది. కాబట్టి నంద్యాల పట్టణ పరిసర ప్రాంత ఆర్యవైశ్య సోదరులందరూ వచ్చి అమ్మవారిని వీక్షించి అమ్మవారి భద్రాన్ని కోరుతున్నాము. జై వాసవి.